Hi viewers, Vishnumurthy అవతార కథల గురించి విన్నవారికి Jaya Vijayulu శాప వృత్తాంతం గుర్తుండే ఉంటుంది. Jaya Vijayulu ఇరువురు విష్ణుమూర్తి ద్వారపాలకులు. కొందరు మహర్షులను వైకుంఠంలోనికి రానివ్వకుండా అడ్డుపడినందుకు శిక్షగా వారు రాక్షసులుగా భూలోకం మీద జన్మించాలన్న శాపాన్ని పొందడము, వారిని సంహరించేందుకు విష్ణుమూర్తి నరసింహునిగా, రామునిగా, కృష్ణునిగా అవతారాలు దాల్చడం తెలిసిందే. ఇంతకీ ఆ జయ విజయులకు శాపం ఇచ్చి లోక కళ్యాణానికి కారణమైన వారు sanakasa Nandanaadulu. ఇంతకీ ఎవరి sanakasa Nandanaadulu? వారి గురించి తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది sanakasa Nandanaadulu ఇద్దరు అనుకుంటారు. నిజానికి వీరు నలుగురు అన్నదమ్ములు. వారి పేర్లు సనక, సనందన, సనత్ కుమార, సనత్సు జాతులు. కొన్ని చోట్ల సనత్సు జాతుని పేరు బదులుగా సనాతన అన్న పేరు కనిపిస్తుంది. ఈ నలుగురు అన్నదమ్ములు Brahma మానస పుత్రులు. ప్రాణులను సృష్టించే పనిని ప్రారంభించిన బ్రహ్మదేవుడు తన పనిలో తోడుగా ఉంటారని తలించి ఆ నలుగురికి జన్మనిచ్చాడట. అయితే బ్రహ్మదేవుని మానసం నుంచి పూర్తి సత్వగుణంతో ఆవిర్భవించిన sanakasa Nandanaadulu తమ జీవితాలను వైరాగ్యంలోనే గడిపేందుకు సిద్ధపడ్డారు. sanakasa Nandanaadulu బాల్యంలోనే వేదాలను అవపోసన పట్టారు. బ్రహ్మజ్ఞానంలోని లోతులను దాటేశారు. బ్రహ్మచార్యులై లోక సంచారం చేస్తూ తమకు తెలిసిన జ్ఞానాన్ని పంచుతూ ఉండేవారట. నిష్కల్మషమైన మనసు కలిగిన వారు కావడం చేత వీరి శరీరాలు ఎప్పుడూ బాల్య వ్యవస్థని దాటి ఎరగవు. కానీ వృద్ధులైన వారికి సైతం ఆధ్యాత్మిక రహస్యాలను అందించగల జ్ఞాన వృద్ధులు. నారదుడు, మార్కండేయుడు వంటి మహాపురుషులు సైతం వీరి నుంచి బోధన గ్రహించేవారు. అజ్ఞానానికి అహంకారమే మూలం అంటూ పృథు చక్రవర్తికి బోధించిన, ఆత్మ ఒక్కటే సత్యం అంటూ ధృతరాష్ట్రుని మనసుని తేటపరిచిన అది సనకస నందనాదులకే చెల్లింది. భాగవత పురాణం ప్రకారం వీరు భగవంతుని లీలావతారాలలో భాగం. ఇక రామాయణంలోని ఉత్తరకాండంలో sanakasa Nandanaadulu రాముని కలుసుకునే సన్నివేశం కనిపిస్తుంది. మహాభారతంలో అయితే జ్ఞాన బోధకులుగా వీరు పలుమార్లు కనిపిస్తారు. ఇలా sanakasa Nandanaadulu గురించి పురాణాల్లో ఏవో ఒక ప్రస్తావనలు కనిపిస్తూనే ఉంటాయి. అటు విష్ణు సంబంధమైన సాహిత్యంలోనూ ఇటు శైవ సాహిత్యంలోనూ వీరి గురించి ఏవో ఒక కథలు వినిపిస్తూనే ఉంటాయి. శివుడు దక్షిణామూర్తిగా అవతరించినప్పుడు ఆయన జ్ఞానాన్ని పరీక్షించదలిచిన sanakasa Nandanaadulu అనేక క్లిష్టమైన ప్రశ్నలు వేశారట. కానీ పరమేశ్వరుడు వాటన్నిటినీ అలవోకగా జవాబివ్వడంతో సనకస నందనాదులు వినమ్రతగా తమ ఓటమిని అంగీకరించారట. మన దేశంలోనూ పుణ్యక్షేత్రాలకు సంబంధించిన స్థల పురాణాల్లో కూడా సనకస నందనాదులతో ముడిపడిన కథలు కనిపిస్తాయి. ఉదాహరణకు మానస సరోవరం గురించి కథనే తీసుకోండి. సనకస నందనాదులు పరమేశ్వరుని పూజలు నిర్వహించేందుకు వీలుగా వారి తండ్రి బ్రహ్మదేవుడు మానస సరోవరాన్ని సృష్టించాడని, హిమాలయాల దాకా ఎందుకు, సనకస నందనాదులు కొన్నాళ్ళు తిరుమలలో తపస్సు చేసుకున్నారని, వారి తపస్సు ఆచరించిన చోటుని సనకసనంద తీర్థంగా పేర్కొంటారు. ఇలా సనకస నందనాదుల ప్రస్తావనలు హైందవ ధర్మంలో అడుగడుగునా కనిపిస్తాయి. అన్నదమ్ముల అనుబంధానికి, భక్తితో కూడిన జ్ఞానానికి, వైరాగ్య భావనలకి, నిష్కల్మష జీవితానికి ప్రతీకగా నిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.